ఈ వీడియోలో షుగర్ ఉన్నవాళ్ళు ఎందుకు బరువు తగ్గుతారో కొన్ని కారణాలను వివరిస్తున్నాం. దీనిని మీరు అర్థం చేసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగిన జాగ్రత్తలు పాటించండి. ఈ సమాచారం కనుక ఉపయోగపడితే మీ స్నేహితులతో పంచుకోండి. హలో అండి, నేను మీ ఫార్మసిస్ట్ ప్రసాద్ని. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది షుగర్ ఉన్నవాళ్ళు ఎందుకు బరువు తగ్గుతారు. ఇందుకు గల ఒక మూడు కారణాలని మీకు ఈరోజు వివరిస్తాను. మన ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్టయితే వెంటనే అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్త్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, కుదిరితే ఒకసారి చెక్ చేయండి. ఆరోగ్యం మీద అవగాహన పెంచుకోండి. సరే, ఇప్పుడు విషయానికి వద్దాం. మొదటి కారణం, షుగర్ ఉన్నవాళ్ళు ఎందుకు బరువు తగ్గుతారు అంటే ఇన్సులిన్ తగినంత లేకపోవడం వలన బాడీకి కార్బోహైడ్రేట్స్ నుండి శక్తి అందదు. మరి ఎలా శక్తి లేదని చెప్పి మీరు ఖాళీగా కూర్చోరు కదా, మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు కదా. మరి ఆ శక్తి ఎక్కడి నుండి వస్తుంది? మీ బాడీ ఆ శక్తిని ఎలా తయారు చేస్తుంది? ఎలా చేస్తుందంటే మీ ఒంట్లో ఉన్న ఫ్యాట్ని, ప్రోటీన్ని బాడీ శక్తిలాగా మార్చి రోజువారీ పనులు మీరు చేసుకునేలాగా మీకు అందిస్తుంది. మన బాడీలో ఉన్న ఫ్యాటు కండరాల నుండి శక్తిని తీసుకున్నప్పుడు అవి వీక్ అయితే మనం వీక్ అయినట్టే కదా. అలా మనం సన్నగా అయిపోతాం. షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా అనిపించేది ఇంకొక లక్షణం ఎక్కువగా టాయిలెట్కి వెళ్ళడం. వాళ్ళు ఎక్కువగా టాయిలెట్కి వెళ్ళిన ప్రతిసారి వాళ్ళ మూత్రంలో మూత్రంతో పాటుగా ప్రోటీన్స్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. బాడీలో నుండి ఎంత ప్రోటీన్ లాస్ అవుతూ ఉంటే మీరు అంత వీక్ అవుతున్నట్టే లెక్క. ఎక్కువగా వాటర్ తీసుకుంటే మనం ఈ dehydration సమస్య నుండి కూడా జాగ్రత్త పడచ్చు. దాంతోపాటుగా బాడీలో వాటర్ లెవెల్ కూడా బ్యాలెన్స్ అవుద్ది, బాడీ మెకానిజం కూడా సరిగా పనిచేస్తుంది. శరీరం నుండి బయటకు ఎన్ని నీళ్ళు పోతున్నాయో తిరిగి అన్ని నీళ్లు బాడీకి అందించాలి. అప్పుడే మన బాడీ సరిగ్గా పనిచేస్తుంది. చివరిగా షుగర్ ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు: హెచ్బిఏవన్సీ ఎప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ కంటే మించకుండా చూసుకోండి. మంచి కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ మాత్రమే తీసుకుంటే దాని ద్వారానే మీకు శక్తి అందుద్ది. రోజు కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.